నటుడు chiranjeevi చిన్న కూతురు శ్రీజ 16 ఏళ్ల వయసులో ఈ sirish bharadwaj అనేటువంటి అతను ప్రేమించింది. అతను వాళ్ళిద్దరు ప్రేమ గురించి ఇంట్లో తెలిసి చాలా స్ట్రిక్ట్ గా ఉంచేవారు శ్రీజని. సో మేజర్ అవగానే, ఆమె వయసు 17 సంవత్సరాలు పూర్తి 18 ఎంటర్ అవగానే వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు చేయడం. ముఖ్యంగా అప్పట్లో ఈ రాజకీయాల వైపు అటువైపు రాబోతున్నాడు chiranjeevi అని చెప్పడం, రావడం, దీని ద్వారా అప్పటి కాంగ్రెస్ జనాలు, అంటే అలిగేషన్స్ ఇవన్నీ, అప్పటి కాంగ్రెస్ జనాలు ముఖ్యంగా ఉండవల్లి అరుణ్ కుమార్ కావచ్చు, లేకపోతే లగడపాటి రాజగోపాల్, ఇట్లాంటి వాళ్ళు ఎక్కువగా. ముఖ్యంగా ఏంటంటే పీజే అని మనకు హైదరాబాద్లో చాలా పెద్ద లీడర్ ఉండేవారు జూబ్లీహిల్స్లో. సో ఆ పి జనార్దన్ కు సంబంధించినటువంటి కొడుకు ఎవరైతే ఉన్నారో అతను ఈ sirish bharadwaj చాలా క్లోజ్ అని చెప్తారు. అతను ఫస్ట్ sirish bharadwaj ఫస్ట్ ఇతన్ని అప్రోచ్ అయ్యాడు ఈ పీజేని. సో తద్వారా నేను నీకు హెల్ప్ చేస్తాను, chiranjeevi కూతురైనా సరే పెళ్లి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు అనేటువంటి, అంటే వీళ్ళు అప్రోచ్ అయ్యారని చెప్తారు ఫస్ట్. ఈ sirish bharadwaj క్యాస్ట్ డిఫరెంట్ అయినా, chiranjeevi క్యాస్ట్ డిఫరెంట్ అయినా, క్యాస్ట్ ఇష్యూస్ కాదు, ఈ ఫ్యామిలీ మీద ఒక బ్యాడ్ మార్క్ ఉంది, వాళ్ళ కుటుంబంలో రకరకాల ఇష్యూస్ ఉన్నాయనే అంశంతో అందువల్ల ఒప్పుకోలేదు chiranjeevi అనేటువంటి మాట కూడా ఉంది. బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవడం chiranjeevi లాంటి వాళ్ళకి పెద్ద కష్టమేం కాదు కదా. సో చేసుకోవడంతో ఇట్లా తేలడంతో అందుకని ఒప్పుకోలేదు chiranjeevi శ్రీజ, ఆ విషయాన్ని శ్రీజ అర్థం చేసుకోలేదని కూడా అంటారు. సో మొత్తానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి చేసుకోవడం వెనక కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క హెల్ప్ ఎక్కువగా ఉందనే మాట వినిపిస్తుంది. దాంతోపాటు ఆమె ఏకంగా ఢిల్లీ హైకోర్టులో కేసు ఫైల్ చేసింది. నా కుటుంబం మీద నుంచి నాకు థ్రెట్ ఉంది, మా తండ్రి నుంచి నాకు థ్రెట్ ఉంది, మా బాబాయ్ pawan kalyan నుంచి నాకు థ్రెట్ ఉంది అనేసి ఆమె చాలా ఓపెన్ గా కేసు ఫైల్ చేయడం వెనక కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉండాలని చెప్తారు అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు. అయితే ఈ కేసు ఫైల్ చేసిన తర్వాత pawan kalyan దగ్గర ఉన్నటువంటి లైసెన్స్డ్ రివాల్వర్ ను కూడా ఇచ్చేయాలని పోలీసులు కోరారు. pawan kalyan వెళ్ళి ఇచ్చేసాడు అప్పట్లో, మీకు గుర్తుంటే. ఇవన్నీ జరిగాయి. జరిగిన తర్వాత ఒక పాయింట్ తర్వాత chiranjeevi ఓకే ఇక సరే, ఇంత రాద్ధాంతం చేస్తున్నారు కదా, నేషనల్ మీడియాను కూడా ఇన్వాల్వ్ చేశారు కాంగ్రెస్ వాళ్ళు, లోకల్ మీడియాని ఇన్వాల్వ్ చేశారు, నానా యాగి చేస్తున్నారు కదా, సరే తన బతుకు తను బతుకునిద్దాం అని చెప్పేసి chiranjeevi సైలెంట్ అయిపోయారు. అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే ఆమె పేరు మీద ఆల్రెడీ ఒక 30 కోట్ల ఆస్తి వరకు ఉంది. బట్ ఏంటంటే అవన్నీ కూడా చరాస్తులు, స్థిరాస్తులు అంటారు. సో స్థిరాస్తులుగా ఉన్నాయి, వాటిల్ని అమ్మే పరిస్థితి లేదు, అంత ఈజీగా అమ్మడం కుదరదు. అయితే చేతిలో ఎంతో కొంత సొమ్ము ఉంటుంది కదా, కాస్త డబ్బున్న వాళ్ళు కాబట్టి chiranjeevi ఫ్యామిలీ ఈమె చేతిలో చాలా లక్షల్లో మనీ ఉండేది. ఆ మనీ అంతా కూడా భరద్వాజ్ తీసుకుని వేరే బిజినెస్ రిలేటెడ్ థింగ్ లో ఎక్కడో పెట్టాడని చెప్తారు. సో పెట్టి అవి కోల్పోవడం, మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళి మళ్ళీ మీ వాళ్ళతో సంబంధాలు కలుపుకో, పాప పుట్టినప్పటికి సో పాపను కూడా తీసుకెళ్ళి నువ్వు కలుపుకో సంబంధాలు, మనం ఇంకా డబ్బు తీసుకొస్తే మనకు బెటర్ గా ఇంకా బిజినెస్లు పెడదాం అనేసి తను ఇంకా చేస్తూ ఉండడంతో, అతను లాయర్ అనుకుంటా, సో ఈ రకంగా బిజినెస్ వైపు ఇన్వాల్వ్ అవుతూ ఉండడంతో నేను వచ్చిన పర్పస్ ఏంటి, మళ్ళీ వెనక్కి వెళ్ళి మా అమ్మ నాన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకురావడం ఏంటనేసి అప్పుడు శ్రీజ కాస్త కన్ఫ్యూజన్లో పడి కాస్త ఓహో ఇదన్నమాట, నేను ఫస్ట్ నుంచి మా నాన్న చెప్తున్నాడు ఈ పాయింట్ అన్నమాట అనేసి కొంచెం అప్పుడు రియలైజేషన్లోకి వచ్చింది పాప. వచ్చి అప్పుడు ఇంటికెళ్ళి అండ్ అంటే హెరాస్మెంట్ చేయడం, డబ్బులు తీసుకురావాల్సిందే నువ్వు అని తీవ్రంగా ఆమెని house abuse, I mean domestic violence చేశారన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అప్పుడు వెంటనే chiranjeevi హెల్ప్తో, వాళ్ళ లాయర్ హెల్ప్తో కేసు ఫైల్ చేసింది. అంటే అప్పట్లో హెల్ప్ చేసినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వలేకపోయారు. సో మరి అప్పుడు అవసరం అయిపోయింది కదా, రాజకీయ నాయకులు అంతే కదా, అవసరం తర్వాత కావాల్సినంత వరకు వాడుకున్నారు ఇష్యూని, అయిపోయిన తర్వాత ఇన్వాల్వ్ అవ్వాలి, సైలెంట్ అయిపోయారు. సో అయిపోయిన తర్వాత ఏం చేసిందంటే chiranjeevi ఇట్లా కేసు ఫైల్ చేశారు. అంటే ఆ అమ్మాయి ఫైల్ చేసింది కేసు. సో ఇట్లా నా భర్త డొమెస్టిక్ అబ్యూజ్ చేస్తున్నారు, డొమెస్టిక్ వైలెన్స్ చేస్తున్నారు నా మీద అనేసి వెంటనే అతన్ని అరెస్ట్ చేశారు. కొన్నాళ్ళు 4 నెలలు ఎంతో రిమాండ్లో కూడా ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. సో డొమెస్టిక్ వైలెన్స్ కేసు కదా, వెంటనే డెఫినెట్ జైల్లో పెడతారు, పెట్టారు. బయటికి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య కంప్లీట్ అంటే 2007లో ఎప్పుడు పెళ్లి చేస్తున్నారు, 11లో వీళ్ళిద్దరు విడిపోయారు. కంప్లీట్ గా కోర్టు వీళ్ళకి విడాకులు ఇచ్చేసింది. పాప యొక్క అథారిటీని chiranjeevi క్లెయిమ్ చేసుకున్నారు. వీళ్ళిద్దరికి పుట్టినటువంటి పాపని, ఆ పాపని తన మనవరాల్ని ఆయనే దగ్గరుండి పెంచుకుంటున్నారు. ఈ రోజుకి కూడా వీళ్ళింట్లో ఉంటుంది. శ్రీజ లైఫ్ లో ముందుకెళ్ళినా కూడా sirish bharadwaj కూడా ఒక డాక్టర్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత మీడియా ఎక్కువగా అతని గురించి కవర్ చేయడం అంతా కూడా ఆగిపోయింది. సో అయితే ఇతనికి ఆ తర్వాత అసలు ఏమైపోయాడు అతను ఏంటనేది తెలియదు. 1 ఇయర్ గా తీవ్రమైనటువంటి లంగ్ డిసీజ్ తో అతను బాధపడుతున్నాడు అని రీసెంట్ గా అతన్ని శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధితో హాస్పిటల్లో జాయిన్ చేశారని ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటికప్పుడు వెళ్ళొస్తున్నాడు. బట్ అడ్మిషన్ అనేది రీసెంట్ గా ఒక 1 వీక్ బ్యాక్ జరిగింది. నిన్న నైట్ అతనికి హెల్త్ చాలా సీరియస్ అవడం వల్ల అతను చనిపోవడం జరిగింది. చాలా మంది ఏంటంటే అంటే చిరంజీవిది తప్పు ఉందని కొంతమంది, chiranjeevi తప్పు లేదని కొంతమంది ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. బట్ ఏంటంటే కొన్ని సందర్భాల్లో, అన్ని సందర్భాల్లో కాదు, కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ చెప్పేవి కరెక్ట్ అవుతుంటాయి. కొన్ని కొన్ని లవ్ మ్యారేజెస్ ఉంటాయి, అవి నిజంగా చాలా మంచిగా వర్కౌట్ అయ్యి సక్సెస్ అయ్యి పేరెంట్సే రాంగ్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఇప్పుడు ఒక 40% ఉంటే 60 ఉంటాయి, 60 ఉంటే 40 ఉంటాయి అట్లా. సో అయితే ఈ శ్రీజ అండ్ sirish bharadwaj యొక్క ఇష్యూ మాత్రం అప్పట్లో కాంగ్రెస్ వాళ్ళు తప్పుందా, chiranjeevi తప్పుందా, chiranjeevi ఒప్పుకోకుండా pawan kalyan గన్ను పట్టుకొచ్చాడు వీళ్ళ మీదకి, ఇవన్నీ పక్కన పెడితే మనం లేము, మనం చూడలేదు, మనకు తెలియదు. కానీ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అప్పట్లో అత్యంత నీచంగా దరిద్రంగా దీనంతా కూడా టెలికాస్ట్ చేసి క్యాష్ చేసుకుంది మాత్రం, టీఆర్పీ తెచ్చుకుంది మాత్రం మీడియా, ముఖ్యంగా TV9 వాళ్ళు. అప్పట్లో నాకు బాగా గుర్తు, TV9 వాళ్ళు తెల్లారిన దగ్గర నుంచి వాళ్ళు పరిగెట్టడం, వెళ్ళటం, sirish bharadwaj, ఆర్య సమాజ్, ఆర్య సమాజ్ అనే పదం సినిమాలు జోకులు కూడా వచ్చేవి తర్వాత ఈ ఆర్య సమాజ్ అనే పదం మీద. ఆ లెవెల్లో TV9 వాడు సిస్టమ్ వచ్చినట్టు అప్పట్లో మీరు ఇప్పుడు కొడితే మీకు sirish bharadwaj ఆ అమ్మాయి పేరు శ్రీజ మ్యారేజ్ అని కొడితే TV9 వీడియోలో వస్తాయి. అందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు TV9 విలేకరులు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి అమ్ముడుపోయి ఉంటారు. మేబీ ఎవరికి అమ్ముడుపోతే ఏంటి, మీ చేయాల్సిన జర్నలిజం చేయాలి. అక్కడ chiranjeevi ఉన్నా, బాలకృష్ణ ఉన్నా, ఎవరున్నా సరే ఒక ఎథిక్స్ అనేది, ఒక మోరల్ ఎథిక్స్ అనేది ఉండాలి మీడియాకి. అప్పటి నుంచి లేవని చెప్తున్నా. 2006 2007 నుంచి కూడా తెలుగు మీడియాకి ఎథిక్స్ లేవు. అవి ఇంకా దిగజారిపోతున్నాయి తప్ప కొంచెం కూడా బెటర్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్ లేదు. సో sirish bharadwaj యొక్క లైఫ్ ఇది చాలా మందికి తెలియదు, అందువల్ల వీడియో చేస్తాం. సో షేర్ చేయండి.